ఉమ్మడి వరంగల్ జిల్లాలోని శైవ క్షేత్రాలన్నీ కూడా కార్తీక శోభను సంతరించుకున్నాయి. శివాలయాల్లో <clears throat> కార్తీక దీపాలు వెలిగిస్తున్నారు భక్తులు. హన్మకొండలోని రుద్రేశ్వరాలయం, జయశంకర్ భూపాలపల్లి జిల్లా గణపురంలోని కోటగుళ్ళు దేవాలయాల్లో కార్తీక దీపాలు వెలిగించారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో కార్తీక శోభకు సంబంధించి మరింత సమాచారం మా రీజనల్ కోఆర్డినేటర్ చంద్రశేఖర్ అందిస్తారు.
కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని హన్మకొండలోని రుద్రేశ్వర ఆలయం వెయ్యి స్తంభాల దేవాలయంలో అయితే లక్ష దీపాల కార్యక్రమం అయితే జరుగుతుంది. లక్ష దీపాలు వెలిగించి ఈ కార్తీక దీపాలను వెలిగించి ఇక్కడ కార్తీక పౌర్ణమిని అయితే జరుపుకుంటున్నారు. ఇటు మహిళలంతా కూడా కుటుంబ సమేతంగా కూడా వచ్చి ఈ దీపార్చన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈరోజు ఎంతో విశిష్టమైన రోజు. ఉదయం నుంచి కూడా భక్తులు దేవుణ్ణి దర్శించుకొని దీపారాధన చేస్తూ దేవుని యొక్క కరుణ కటాక్షాల కోసం అయితే ఎదురు చూస్తున్న పరిస్థితి. ఇప్పుడు మనము ఆ రుద్రేశ్వర ఆలయంలో ఉన్నాము. ఇక్కడ లక్ష దీపార్చన కార్యక్రమం అయితే జరుగుతుంది. మనతో కొంతమంది మహిళలు ఉన్నారు, వారితో మాట్లాడదాం. మేడం చెప్పండి, అసలు ఈ కార్తీక పౌర్ణమి రోజు ఈరోజు దీపాలు వెలిగిస్తున్నారు, ఏంటి దీనికి సంబంధించి?
దీపం వెలిగిస్తే మూడు వందల అరవై రోజులు దీపం పెట్టలేం కదా. సో కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టామనుకోండి, మనం ఏ రోజు పూజ చేసినా పూజ చేయకపోయినా ఈ రోజు చేస్తే పుణ్యం వస్తుంది అనేసి అయితే పెడతారు నాకు తెలిసినంత వరకు, అంతే.
అంటే అసలు మీరు ఈరోజు ఈ కార్తీక మాసం అంటేనే కొంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఈ మాసంలో మీరు ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు?
ఎక్కువ అయితే దీపారాధన, శివాలయంకి వెళ్ళి పూజలు చేసుకోవడం. మెయిన్గా అయితే దీపారాధన చేస్తామండి. పొద్దున మార్నింగ్ లేచి చేసుకోవడము, ఉపవాసాలు ఉండడము. మార్నింగ్ నుంచి ఉపవాసం ఉండి ఇప్పుడు మాత్రము ఆ భోజనం చేస్తారండి. ఎవరైనా టిఫిన్ లాంటిది అలా తీసుకోవచ్చు, అది మాత్రం తెలుసు.
ఇది కార్తీక మాసం పురస్కరించుకొని ఇటు కార్తీక పౌర్ణమి రోజు ఇటు పరమశివుడితో పాటు ఇటు విష్ణువుని కూడా పూజిస్తూ ఉంటారు. ఇటు రాక్షస సంహారంకి గుర్తుగా అయితే ఈ దీపాలు వెలిగించి సంబరాలు జరుపుకుంటారని పురాణాలు చెప్తున్నాయి. ఇక్కడ మనతో మరికొంతమంది ఉన్నారు. మేడం చెప్పండి, అసలు కార్తీక పౌర్ణమి సందర్భంగా మీరు ఈరోజు ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు?
కార్తీక పౌర్ణమి సందర్భంగా మా కుటుంబ సభ్యులతో అందరము వచ్చి వెయ్యి స్తంభాల గుళ్ళో మూడు వందల అరవై ఐదు రోజు వత్తులు వెలిగించి దేవుని దర్శనం చేసుకొని మూడు వందల అరవై ఐదు రోజులలో మూడు వందల అరవై ఐదు రోజులు వత్తులు ప్రతిరోజు వెలిగించాము కాబట్టి ఈ రోజు వచ్చి వెయ్యి స్తంభాల గుళ్ళో మూడు వందల అరవై ఐదు రోజులు వత్తులు వెలిగించి ఆనందంగా సంతోషంగా ఉండాలని దైవాన్ని కోరుకుంటున్నాను.
అంటే ఈరోజు ఉదయం నుంచే ఇటు దేవాలయాలకు వస్తున్న పరిస్థితి, అసలు ఈరోజు ఎలాంటి పూజా కార్యక్రమాలు కానీ ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తారు?
మాకు కేదారేశ్వరం సంబంధించిన వ్రతం ఉంటుంది. కార్తీక పౌర్ణమి రోజు మేము కొమ్మ పున్నము అంటే ఉసిరి ఉసిరి చెట్టుతోని దేవుని కేదారేశ్వర వ్రతం చేసుకుంటాము. దాని తర్వాత సాయంత్రం పూట మూడు వందల అరవై రోజు వత్తులు వెలిగించేసి మన శివుని దర్శనం చేసుకుంటాము. దానివల్ల మా కుటుంబానికి, మా ఫ్యామిలీకి అంత చాలా మంచి జరుగుతుంది. అది ప్రతి సంవత్సరం మేము వస్తాము. ఇది ఇది చాలా సంతోషంగా అనిపిస్తుంది రావడం వల్ల.
ఇది ఇటు రుద్రేశ్వర ఆలయంలో అయితే ఇటు లక్ష దీపాల కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఆ భక్తులంతా కూడా చాలా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని పాల్గొంటున్నారు. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి అంటేనే ఇటు ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక కార్యక్రమం, కుటుంబ సమేతంగా కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటారు. ఇది రుద్రేశ్వర ఆలయంలో అయితే లక్ష దీపాల కార్యక్రమంలో భక్తులు కుటుంబ సమేతంగా కూడా పాల్గొంటున్నారు. ఈరోజు ఉదయం నుంచి కూడా ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఈ శైవ క్షేత్రాలతో పాటు శివాలయాలన్నీ కూడా హరిహర నామతో మారుమోగాయి. ఇటు భక్తులంతా కూడా ఉదయం నుంచి కూడా తండోపతండాలుగా వచ్చి ఇక్కడ ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కార్తీక పౌర్ణమి అంటేనే ఒక ఎంతో ఇష్టమైనదని చెప్పేసి ఆ భక్తి పారవశ్యంతో అయితే ఇటు భక్తులైతే ఇటు పాల్గొంటున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరామెన్ శివకుమార్.